Hi friends, welcome to our channel. వీడు రోల్ మోడల్ పెట్టుకోకు అని ఒక వీడియో చేశాడు కదండి. ఆ వీడియోలో వీడు ఒక పర్సన్ని రోల్ మోడల్గా పెట్టుకొని అతన్ని దేవుడిగా భావించి ఆరాధించాను, కానీ అతను నేను కష్టాల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేయలేదు అని చెప్పాడు కదా. అందులో అతను ఏమన్నాడో చెప్తున్నాడు, వినండి.
నువ్వు ఇంకా మారలేదు, నువ్వు మారినాక నేను హెల్ప్ చేస్తా, కానీ నువ్వు ఇంకా మారలేదు.
అతను నువ్వు మారలేదు, నువ్వు మారిన తర్వాత హెల్ప్ చేస్తాను అని అన్నాడు. అతను నాకు హెల్ప్ చేయటం లేదు అని చెప్తున్నాడు. అవును, వీడు మారలేదన్న విషయం అందరికీ తెలుసు, అతనికే కాదు వీడి వీడియోలు చేసి చూసే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. వీడు ఇదివరకు ఓన్లీ డబ్బులు తీసుకొని ఇట్లాగా మోసం చేశాడు. ఇప్పుడు ఇన్వెస్టర్స్ని ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు. వీడి గురించి నిజాలు చెప్తున్నందుకు ఒక ఆడమనిషి గురించి వీడు ఎన్ని స్టోరీస్ క్రియేట్ చేసి ఎంత వల్గర్గా ఎంత చండాలంగా మాట్లాడుతున్నాడు అనేది వీడి వీడియోలు చూసే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. వీడు మారటం కాదు, ఇంకా ఇంకా చండాలంగా తయారవుతున్నాడు.